భారతదేశంలో నిమ్న వర్గాల అభ్యున్నతికి తన జీవితాన్ని త్యాగం చేసిన మహాత్ములు జ్యోతిబా పూలే ఆశయాలను కొనసాగిద్దామని జేఏసీ కోఆర్డినేటర్ మేకల వీరన్న యాదవ్ అన్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే 198వ జయంతి సందర్భంగా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో దళిత బహుజన సంఘాల ఆధ్వర్యంలో గురువారం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు. పూలే చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ భారతదేశంలో మనువాద సిద్ధాంతం అంటరానితనాన్ని పెంపొందించిందని అన్నారు. ప్రజలలో సామాజిక అసమానతలకు బ్రాహ్మణీయ భావజాలమే ప్రధాన కారణమని ఆవేదన వ్యక్తం చేశారు. మన దేశంలో మోదీ రూపంలో పెను ప్రమాదం పొంచి ఉందని అన్నారు. దేవుడి ముసుగులో బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని మార్చే కుట్ర పన్నుతుందని అన్నారు. ఈ దేశంలో మరొకసారి మోదీ ప్రధాని అయితే లౌకికవాదం, ప్రజాస్వామ్యం మంటగలిసిపోతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మేకల వీరన్న యాదవ్తో పాటు దళిత బహుజన ప్రజా సంఘాల నాయకులు కేడం లింగమూర్తి, బొల్లిశెట్టి శివయ్య, పచ్చిమట్ల రవీందర్ గౌడ్, ముక్కెర్ల సంపత్ కుమార్, కౌన్సిలర్లు వల్లపురాజు, బుక్యా సరోజన, బంక చందు, ఇల్లందుల లక్ష్మణ్ గౌడ్, ఎగ్గోజు సుదర్శనాచారి, కైలు నాయక్, కృష్ణస్వామి, వెన్నరాజు, కొయ్యాడ కొమరయ్య, పెరుమండ్ల నర్సగౌడ్, సావల కోటేశ్వరరావు, మార్కా అనిల్ గౌడ్, బూట్ల రాజమల్లయ్య, గంపల శ్రీనివాస్, దూబాల శ్రీనివాస్, బొల్లి శ్రీనివాస్, హరిబాబు, బిఖ్యా నాయక్ తదితరులు పాల్గొన్నారు.
జయంతి సందర్భంగా వారికి ఈ సమావేశం ఘనంగా నివాళులర్పించినాము. నిజంగా ఈరోజు ఈ భారత సమాజానికి మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలు అవసరం. ఏ సమాజం అయితే మహిళలకు గౌరవాన్ని కల్పిస్తుందో, ఉచిత విద్య, ఉచిత వైద్యాన్ని, అదేవిధంగా అణగారిన కులాలను అభివృద్ధి ఆకాంక్షిస్తుందో, అదేవిధంగా ఒక స్వేచ్ఛ సమానత్వాన్ని కలిగించే మహానుభావుల రచనలను చదవటానికి అవకాశం కల్పిస్తుందో ఆ సమాజం అభివృద్ధి సాధించడానికి అవకాశం ఉంది. నిజంగా ఇప్పుడున్న పరిస్థితుల లోపల మరి ఇవన్నీ కూడా ఒక స్వేచ్ఛ, సమానత్వం, మహనీయుల రచనలు ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం ఒక్కొక్కటిగా మరి ముందుకు తీసుకుపోతున్నందుకు, ఆ క్రమం లోపలనే ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తున్నందుకు ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నిజంగా ఇంకా కూడా అణగారిన వర్గాలకు సేవ చేయాల్సిన అవసరం ఈ ప్రభుత్వానికి ఎంతో ఉందని ఆ వైపుగా నడుస్తుందని గుర్తు చేస్తూ, నిజంగా ఈరోజు రాజ్యాంగానికి ప్రమాదం, పెను ప్రమాదం ముప్పుకొచ్చింది.
రియల్గా చెప్పాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్కు ముగ్గురే గురువులు. ఒక ఆయన గౌతమ బుద్ధుడు, ఒక ఆయన కబీరు, ఒక ఆయన పూలే. పూలే 1846-45లోనే హంటర్ కమిషన్ ముందు ఈ దేశంలో ఉండేటువంటి మూఢ చట్టాలు, మూఢ విశ్వాసాలు ఇబ్బంది కలిగిస్తున్నటువంటి సమస్యల మీద ఆయన వాదించిండు కాబట్టి భారత రాజ్యాంగ నిర్మాణంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 77, 78 సంవత్సరాల క్రితం 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు మరి భారత రాజ్యాంగాన్ని 389 మంది నిర్మాణ సభలో మెంబర్ల వాళ్ళందరినీ మెప్పించి ఒప్పించి 11 సార్లు మాట్లాడి 168 రోజులు దాన్ని ఆ డిబేట్ చేసి భారత రాజ్యాంగాన్ని ప్రపంచంలో ఏ దేశంలో లేనటువంటి రాజ్యాంగాన్ని తీసుకొచ్చాడు. కానీ ఇప్పుడు మన వీరన్న అన్నట్టు భారతదేశం ఇంత పెద్ద చరిత్ర కలిగిన, ఇంతమంది పుణ్యాత్ములు సాధించిన ఏదైతే మన హక్కులు ఉన్నాయో.
ఈరోజు హుస్నాబాద్ పట్టణం మన మహాత్మా జ్యోతిబా పూలే జయంతి వేడుకలకు వచ్చిన సోదరి సోదరులందరికీ, అఖిలపక్ష పార్టీలు కానీ స్వచ్ఛంద సంస్థలు కానీ అందరికీ మేధావులకు నమస్కారం, ప్రెస్ మీడియాకు కూడా నమస్కారం తెలియజేస్తూ, మహాత్మా జ్యోతిబా పూలే మరి ఆనాడు ప్రతి ఒక్కరికి విద్య అనే అంటరానితనానికి నిర్మూలనగా సావిత్రిబాయి పూలే ఆనాడు అగ్రవర్ణాలు మరి పాఠశాలలో చదివితే కూడా ఇంటికి పోయిన తర్వాత ఇళ్ళకు కూడా రాకుండా ఎన్నో అవమానాలకు ఓర్చి ఈ సమాజాన్ని మరి ఎంతో రూపుదిద్దిన దానిలో ప్రధానమైన భూమిక ఉన్నది. దీనికి ప్రభుత్వాలు కూడా మరి గుర్తించి మరి ఇది ప్రభుత్వ పరంగా చేయవలసిన కార్యక్రమం కూడా ఇది. తర్వాత ప్రభుత్వాలు కూడా మరి బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలకు కూడా ఇంకా సమానత్వం తీసుకొచ్చే విధంగా పనిచేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
సమాజం అభివృద్ధి చెందుతుందని ఆ రోజుల్లోనే తెలియజేయడం జరిగింది. ఇప్పటికీ ఈ ప్రభుత్వాలు ఆయన నెలకొల్పిన ఆశయాల మీదనే విద్య కావచ్చు, సమానత్వం కావచ్చు, అనేక రంగాలలో ఆయననే ఆదర్శంగా తీసుకుని ముందుకు పోతున్నాయి. ఆయనను మనకు స్వతంత్రం రాకముందే అప్పటికే ఆయనను మహాత్మా అనే ఒక బిరుదిచ్చి ఆయనను అప్పటికే గుర్తించారు. ఆయన చేసిన మంచి పనులను అప్పుడున్న సమాజం గుర్తించి ఆయన ఒక మంచి బిరుదుని ఇవ్వడం జరిగింది. అటువంటి వ్యక్తులు కూడా ఇప్పుడు ఈ సమాజంలో అవసరం. ఎందుకంటే ఆర్థికంగా సమానత్వం ఇవాళ దేశ సంపద 50% 1% వ్యక్తుల దగ్గరనే ఇవాళ జమ అయి ఉన్నది.
జ్యోతిబా పూలే గారు మన భారతదేశంలోనే అట్టడుగు వర్గాల యొక్క అభ్యున్నతి కోసం విద్యావంతులు అయినప్పుడే ఈ సమాజం బాగుపడుతుందని చెప్పి తన సతీమణి అయినటువంటి సావిత్రిబాయి పూలే గారిని కూడా భారతదేశంలోనే మరి తొలి మహిళా ఉపాధ్యాయురాలిగా తీర్చిదిద్దడమే కాకుండా అనేక విద్యాలయాలు నెలకొల్పి మరి ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో, ఎప్పుడైతే విద్య అనేది అందరికీ అందుతుందో అప్పుడే తెలివైన సమాజము స్థాపించబడుతుందని, అప్పుడే మన యొక్క హక్కులను మనము కాపాడుకున్న వాళ్ళమైతామని ఆనాడే ఆలోచించి మరి ఎంతోమంది ఆయన బాటల్లో నడిచేటట్టుగా చేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇట్లాంటి ఎంతోమంది మహనీయులు ఆయన యొక్క బాటలో నడిచి ఈనాడు చరిత్ర పుటల్లో నిలిచినటువంటి గొప్ప వారి ఆశయాలను మనం అందరము కొనసాగించాల్సిందిగా కోరుతూ.
నానుడి ప్రకారము 19వ శతాబ్దంలో అణగారిన వర్గాల కోసం, అభ్యున్నతి కోసం ఒక విద్యనే ప్రామాణికంగా చేసి ఈ సమాజంలో అన్ని వర్గాలు సమానంగా బతకాలంటే ఒక విద్యే అత్యున్నతమైనటువంటి ఆయుధంగా చేసుకొని బడుగు బలహీన వర్గాలకు, అట్టడుగు వర్గాలకు విద్యను అందించేటువంటి మహానుభావుల్లో మనము ప్రథముడిగా మహాత్మా జ్యోతిరావు పూలేను ఎన్నుకోవచ్చు. ఎందుకంటే తన కుటుంబాన్ని సమాజానికి అంకితం చేసి భార్యను మరియు తను ఈ సమాజంలో విద్యా ప్రామాణికంగా ముందుకు వెళ్ళి సమాజాన్ని ఒక అత్యున్నతమైనటువంటి స్థాయిలో నిలబెట్టడానికి అనేక కష్టాలు అనుభవించినటువంటి వ్యక్తి. అదే క్రమంలో సత్యాన్వేషణ, ఎవరో చెప్పినటువంటి మాటలు మాట్లాడకుండా తన అనుభవంతో తన యొక్క అది జ్ఞానాన్ని సంపాదించాలనేటువంటి ఉద్దేశాన్ని సత్యాన్వేషణ అనేటువంటి ఒక బుక్లో రాశాడు. గులాంగిరి, బానిసత్వంతో ఈ సమాజం బాగుపడదు, కేవలం విద్య ద్వారా మాత్రమే ఈ సమాజం బాగుపడుతుంది, ప్రతి ఒక్క వ్యక్తి అత్యున్నతమైనటువంటి స్థాయిలో నిలబడతాడనేటువంటి ఒక ఆలోచనతోటి ఈ సమాజంని ఒక జ్ఞానం వైపు నడిపించినటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలేగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రోజు జయంతి సందర్భంగా ఆ మహానుభావునికి నివాళులు అర్పిస్తూ తప్పనిసరిగా అతని యొక్క ఆశయాలను ముందుకు తీసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో.
మనం ఇవాళ ఏదైతే స్త్రీలకు సమానత్వం ఉండాలి అని చెప్పి ఆనాడే జ్యోతిరావు పూలే గారు కొట్లాడడం జరిగింది. సమాజంలో మరి ఆ రోజున వారు సత్య శోధక్ సమాజం అనేటువంటి స్థాపించి దాని ద్వారా వెనుకబడ్డటువంటి వర్గాల అభ్యున్నతికి, బడుగు బలహీన వర్గాలు కూడా సమాజంలో సమాన హక్కులను పొందాలి, మరి కుల వ్యవస్థ కూడా పూర్తి స్థాయిలో నిర్మూలన కావాలి, మరి మహిళలు కూడా మనతో పాటు సమాన హక్కులను పొందాలి, విద్యాపరంగా కూడా సమానంగా ఉండాలి అనేటువంటి భావనతో ఆ సమాజం స్థాపించడం జరిగింది. మరి ఆ రకంగా ఆ రోజున స్త్రీ జీవనోద్ధరణకు సమర్పించి వితంతు వివాహాలను కూడా ప్రోత్సహించడం జరిగింది. మరి భర్త చనిపోతే వితంతులు ఆ రోజుల్లో మరి మళ్ళీ పెళ్లి చేసుకునేటువంటి పరిస్థితి లేదు. మరి వారు ఎందుకు పెళ్లి చేసుకోవద్దు, సమాజంలో వారికి ఎందుకు చిన్న చూపు ఉండాలి, మగవారు భార్య చచ్చిపోతే మరి పెళ్లి చేసుకోవడం లేదా, వారికి కూడా సమానంగా మరి మగవారితో సమాన హక్కులు కలిగి ఉండాలి అని చెప్పి కూడా కొట్లాడడం జరిగింది. ముఖ్యంగా వెనుకబడినటువంటి వర్గాలకు సమాజంలో ఒక స్థాయి ఉండాలి, అందరూ కూడా సమానంగా ముందుకు రావాలి, స్త్రీలు కూడా మగవారితో మరి చదువులో కూడా ముందుండాలనే ఉద్దేశంతో మొదటిసారిగా ఆయనే మహిళ కోసం ఒక విద్యా వ్యవస్థలో మహిళల కోసం ఒక కళాశాలను కూడా ప్రారంభించడం జరిగింది. తర్వాత సమాజంలో వెనుకబడిన వర్గాలకు కూడా ఎవరైతే మన తల్లిదండ్రులు లేక అనాథలు ఉంటారో వాళ్ళకు కూడా ఒక అనాథ ఆశ్రమాన్ని కూడా కట్టించడం జరిగింది.